హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం కటింగ్ టాపిక్ ఏంటంటే ఫ్రంట్స్ కటింగ్ క్రాస్ బెల్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా నేర్చుకుందాం. ఇప్పుడు మనకి బ్లౌజ్ లెంత్ వచ్చి పదమూడున్నర పదమూడున్నర కరెక్ట్గా పెట్టుకుని కింద పైన కాడ ఒక పావించు ఖర్చు పావించు ఖర్చు ఉంచుకుని నీట్గా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు పదమూడు పదమూడున్నర పెట్టాం కదా, పదమూడున్నర పెట్టుకుని నీట్గా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ అనేది నీట్గా డ్రా చేసుకుందాం. మనకు షోల్డర్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ సరిపోద్ది, ఎందుకంటే ఇది డీప్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ పెట్టుకో అవసరం లేదు. Five and half five and half అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఫైవ్ పావు ఐదు పావు అలా పెట్టుకోవచ్చు. అంటే మనిషిని బట్టి బాడీ షోల్డర్ని బట్టి ఆ షోల్డర్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. అంటే మనం ఎంత అయితే పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చి థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ అయితే అది నాలుగు భాగాలు చేసుకోవాలి. వేస్ట్ థర్టీ అది కూడా నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగు భాగాలు ఈ టేప్ మనం నాలుగు భాగాలు చేస్తున్నాం కదా, ఇప్పుడు థర్టీ సెవెన్, ఇప్పుడు చెస్ట్ వచ్చి థర్టీ సెవెన్. ఇప్పుడు టేప్ నాలుగు భాగాలు చేస్తున్నాం కదా, అంటే ఒకవేళ నాలుగు భాగాలు ఎలా చేయాలో తెలియకపోతే కనుక ఇలాగా నీట్గా చేసుకుని మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు డాట్కి పెట్టుకుని నీట్గా మార్కింగ్ అనేది వేస్ట్కి చెస్ట్కి నీట్గా మార్కింగ్ చేసుకుని ఒక స్కేల్ మార్జిన్ ఖర్చు ఉంచుకోండి. ఎక్కువ ఖర్చు కావాలనుకుంటే ఎక్కువ ఖర్చు పెట్టుకోండి. పైన ఐదున్నర పెట్టాం కదా, ఇప్పుడు చెస్ట్ కాడ ఆరున్నర ఆరు ఆరు ఇంచులు ఆరు ఇంచులు పెట్టుకుని నీట్గా షోల్డర్కి ఇది డ్రా అనేది చేసుకోండి. ఇప్పుడు మనకి హామోల్ది స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ ఒకవేళ తీసుకుంటే ఇలాగ నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుని మనకి ఎంత షేప్ కావాలి ఏంటి అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని నీట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది టూ అండ్ హాఫ్ ఉంటే సరిపోద్ది నెక్కి, అది టూ అండ్ హాఫ్ వస్తుంది. ఎందుకంటే మనం ఫైవ్ అండ్ హాఫే కదా, two and half two and half వస్తుంది. ఖర్చులతో ఇట్లు పోగా నెక్ వచ్చి ముందు టెన్ ఇంచెస్.
టెన్ ఇంచెస్ కాడ మార్కింగ్ చేసుకుని మనకి బ్రాడ్ అనేది త్రీ ఇంచెస్ ఉండాలి. నీట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనకి కొంచెం క్రాస్లో ఒక పాతికి క్రాస్లో అనేది ఉంచుకోండి. ఎందుకంటే మనకి పొడవు తగ్గిపోద్ది అనుకుంటాం కానీ పొడవు ఏం తగ్గదు. పొడవు మనం బ్లౌజ్ కొలిచేది సెంటర్లో, నెక్ ఇక్కడ కాదు. ఆర్మ్హోల్ స్కేల్ కూడా మనకి రౌండ్లకి నీట్గా యూజ్ఫుల్ అవుద్ది కాబట్టి ఆ స్కేలు తీసుకోండి, బాగుంటుంది. Back dot marking four inches. ఇప్పుడు మనకి మార్కింగ్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. అండ్ డౌట్లు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఆ డౌట్స్ని బట్టి వీడియోస్ అనేది చేస్తాను. ఎప్పుడైనా కటింగ్ చేసేటప్పుడు మట్టుకు ఒకటి ఒకటి మాత్రం ఆలోచించుకోండి. ఒకసారి మార్కింగ్ అయిపోయిన తర్వాత మనం మార్కింగ్కి మెజర్మెంట్స్కి కటింగ్ కరెక్ట్గా ఉన్నాయో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ రాదు. అందుకని ఒకసారి కటింగ్ చేయకముందే ఒకసారి చెక్ చేసుకుని కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మన fronts cutting front open front open కాబట్టి ఇలాగ ఫ్రంట్ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే అది ఖర్చుకి. ఇప్పుడు మనకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ ఉండాలి ఎప్పుడైనా సరే కింద. ఒకవేళ హాఫ్ ఇంచ్ డౌన్ ఉంటే కనుక అది మనం చెక్ చేసుకుని తర్వాత మనం లేపుకో అది కటింగ్ చేసుకోవచ్చు. ఇది మూడు ఇంచులు పెట్టుకోవాలి కింద. పాయింట్ చెస్ట్ పాయింట్ మట్టుకి తొమ్మిదిన్నర, అంటే బ్లౌజ్ లెంత్ని బట్టి. ఇక్కడ వైడ్ వచ్చి మూడున్నర పెట్టుకుని ఇక్కడ హార్మ్ హోల్ కాడ four inches, four and half four and half పెట్టుకుని నీట్గా ఇప్పుడు కింద మార్క్ నుంచి చెస్ట్ మార్కింగ్కి, చెస్ట్ మార్కింగ్ కాడ నుంచి హార్మ్ హోల్ మార్కింగ్కి నీట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. చూస్తున్నారు కదా, సేమ్ అలాగే ఆ మార్కింగ్ కాడ నుంచి ఆ చెస్ట్ మార్కింగ్కి కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ గుంట కావాలి కాబట్టి గుంట కాడ నీట్గా మార్కింగ్ అనేది వేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ వచ్చి seven and half seven and half కూడా నీట్గా మార్కింగ్ అని చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు కట్టాలి కాబట్టి దానికి ఖర్చు మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అంతే. నీట్గా చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఒకవేళ అర్థం కాకపోతే కనుక ఇంకొకసారి చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన మీద ఈల్ మార్క్ అనేది నీట్గా కొట్టుకుని ఒక్కో దుక్కున ఖర్చు ఉంచుకోవాలి, ఒక్కో దుక్కున ఖర్చు అవసరం లేదు. అది ఎక్కడంటే హామోల్ దగ్గర గుంట దగ్గర మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడైతే మనకు ఖర్చు అవసరం లేదు. సేమ్ యాజ్ it ఈజ్గా అది ఎలా మార్కింగ్ చేసుకున్నా అలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫ్రంట్ ఖర్చు మట్టుకు కావాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్టుగా నీట్గా మార్కింగ్ అని చేసుకోండి. ఇప్పుడు ఇది కింద మార్కింగ్ మీద కటింగ్, ఈ సైడ్ వచ్చే లోపలికి కొంచెం ఉపాతికి ఖర్చు అనేది ఉంచుకొని కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం సైడ్ ఫ్యాన్లు ఇది కలిపి కుట్టుకోవాలి కాబట్టి. ఇది హామ్ హోల్ది ఖర్చు అవసరం లేదు, నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు మార్కింగ్ మీద. ఇక్కడ కూడా మనకి అది ఉక్సులు పట్టి కాజాల పట్టీలు కట్టుకోవాలి కాబట్టి ఇక్కడ మనకి ఒక పాతికి ఖర్చు కావాలి. ఈ పైన కరెక్ట్గా కటింగ్ చేసుకోండి. మనకి నెక్ డీప్ వచ్చి సెవెన్ అండ్ హాఫ్ కదా, సెవెన్ అండ్ హాఫ్కి కరెక్ట్గా మార్కింగ్ అని చేసుకుని మనకి త్రీ ఇంచెస్ అనేది వైడ్ ఉంటే సరిపోద్ది. మనకి హామోల్ స్కేల్ ఉంది కాబట్టి నెక్లో రౌండ్ తీసుకోవడానికి చాలా ఈజీ అయిపోతుంది. లేకపోతే మన చేతులతో చేసుకుంటే ఒక దుక్కున వంకరగాను ఇలా వస్తే అలాగే ఇబ్బంది ఏమి లేకుండా హామోల్ స్కేల్ ఉంది కాబట్టి చాలా సులువుగా అనేది అయిపోతుంది. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ వచ్చి పది ఇంచులు, పది ఇంచులు ఇక్కడికి మార్కింగ్ చేసుకుని నీట్గా మార్కింగ్ చేసుకుని ఖర్చుగా అనేది నీట్గా పెట్టుకోండి. సైడ్ ఫ్యాన్లు తీసుకోవడానికి సేమ్ ఇందట ఫ్రంట్కి ఎలా పెట్టుకున్నామో ఇప్పుడు కూడా దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోండి.
ఇందాక మనం మూడు ఇంచులు తీసుకున్నాం కదా కింద, ఆ మూడు ఇంచులు ఆ బ్యాక్ సైడ్ కాడ నుంచి మైనస్ చేసుకుని మనకి వేస్ట్ ఎంతో అంత కరెక్ట్గా పెట్టుకుంటామే. ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చి థర్టీ ఎయిట్, అంటే ఇందాక అప్పర్ చెస్ట్ థర్టీ సెవెన్, ఇది మెయిన్ చెస్ట్ వచ్చి థర్టీ ఎయిట్. ఇప్పుడు మనకి ఇందాక మూడున్నర తీసుకున్నాం కదా, ఆ మూడున్నర అక్కడ మైనస్ చేసి మనం ఇందాక చెస్ట్ పాయింట్ పెట్టుకున్నాం కదా, అక్కడికి నాలుగో భాగం కరెక్ట్గా పెట్టుకుని ఇప్పుడు ఈ నడుం కాడ నుంచి చెస్ట్ కాడికి మార్కింగ్, అంటే ఇందాక ఫ్రంట్కి ఎలాగా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అంతే. మళ్ళీ హార్మ్హోల్ కాడ ఓ పాతికి లోపలికి ఉండాలి, లోపలికి ఉండి నీట్గా మార్కింగ్ అనేది నీట్గా చేసుకోండి. కరెక్ట్గా వచ్చింది కదా బాల్ షేప్ అంతా మనకి బ్యాక్లోనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ ఫ్రంట్ అనేది ఇది క్లియర్గా చూస్తే కనుక అర్థం చేసుకుంటే చాలా ఈజీ. చాలామంది వేరే వేరుగా కట్ చేస్తారు ఫ్రెంచ్ కటింగ్ అనేది, దాంట్లోనే ఇది బాగా ఈజీ పద్ధతి. ఎందుకంటే బిగినర్స్కి చాలా ఈజీగా సులువుగా ఉంటుంది. ఇది ప్రిన్స్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది. ఫిట్టింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా అది సేమ్ బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ తీసేయండి బయటికి. మార్కింగ్ ఉంది కదా ఇప్పుడు మనకి పైన హీల్ మార్క్ కొట్టుకున్నాం కదా, సేమ్ మార్కింగ్ పెట్టుకోండి. ఆమోళ్ళు గుంట కాడ నీట్గా మార్కింగ్ అనేది నీట్గా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇది ఒక పాతికి ఎక్స్ట్రా పెట్టుకుని నీట్గా అనేది కటింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇందాక ఫ్రంట్ది ఫ్యానల్ ఒకటి ఉంది కదా, దానికి అది ఇది కలిపి కుట్టుకోవడానికి ఖర్చుకి మట్టిది. ఇప్పుడు సంక్రమణ ఉంది కదా, ఇదైతే మనం మార్కింగ్ మీద కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా అనేది నీట్గా పెట్టుకుని ఒకసారి రెండు స్టిచ్చింగ్ చేసుకుంటే ఎక్కువ తక్కువ వస్తున్నాయో లేదో చూసుకోవడానికి ముందు ట్రై ట్రై చేసుకోండి. ఒకసారి ఎక్కువ వస్తుంది అనుకో లైట్గా, ఎంత వస్తుంది, ఓ పాతిక ఎక్స్ట్రా వస్తుంది. ఆ పాతికి ఇప్పుడే మీరు క్లియర్ చేసుకోవచ్చు. నీట్గా మార్కింగ్ వేసుకుని నీట్గా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మనం మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత ఇది ఎక్కువ తక్కువ అనేది రాదు, కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ రెండు రకాలు. చాలామంది ఏం చేస్తారంటే, చాలామంది అని కాదు నేను కూడా చేస్తాను. ఇప్పుడు మనకి క్రాస్ బెల్టింగ్ క్రాస్ బెల్ట్ జాకెట్కి లోడింగ్ ఎలా అవుద్దో అలా అవుద్ది. మళ్ళీ పైన యాడ్ చేసుకోవచ్చు క్రాస్ బెల్ట్ అనేది. ఇప్పుడు నేను చెప్పేది పైన యాడ్ చేసుకునేది. ఇంకో విధం ఫార్ములా అయితే అది లోడింగ్ అయిపోద్ది, క్రాస్ బెల్ట్ కింద లోడింగ్ అవుద్ది. ఇది క్రాస్ బెల్ట్ పైన వస్తుంది, పైన అటాచ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇది సింపుల్గా ఉంటుంది కాబట్టి, అంటే ఒక్కొక్కరికి వేస్తాం ఇలాగా గమ్మునైపోవాలని, ఒక్కొక్కరికి ఫినిషింగ్ కావాలి నాకు అలా కావాలనుకుంటే అలా అక్కడ వేస్తాం. ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్కి ఒకలా వేస్తాం, ఎందుకంటే రెండు ఒకటే. దీని మీద అది బాగుంటుంది ఫినిషింగ్ ఇవన్నీ ఇక్కడ వేరే క్రాస్ బెల్ట్ బాగుంటుంది. ఇది బిగినర్స్ కాబట్టి ఫస్ట్ ఇది చాలామంది ఇది ట్రై చేస్తున్నారు, అది ట్రై చేస్తున్నారు. ఏంటంటే అది బొటెక్లో వాడతారు ఎక్కువ. ఇది ఏంటంటే చిన్న చిన్న షాపుల్లో ఈ టైప్లో వాడతారు. సేమ్ ఫ్రంట్ బ్యాక్ పెట్టుకుని నీట్గా కటింగ్ చేసుకుని నీట్గా అనేది కటింగ్ చేసుకోండి. ఇది ఏంటంటే ఒరిజినల్ ఇది కలిపి డైరెక్ట్ అతికేసి వన్ సైడు ఇస్త్రీ కొట్టి అలాగే ఫోల్డింగ్ కొట్టేసి పైన అటాచ్మెంట్ చేసేస్తాం. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కింద నుంచి ఇలా లోడింగ్ అనేది చేసి పైకి ఇలా తిప్పేయడం అంతే, సింపుల్. బిగినర్స్కి చాలా ఈజీగా సులువుగా అయ్యే ఫ్రంట్స్ కటింగ్కి క్రాస్ బెల్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈజీ పద్ధతి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో అర్థమైపోతే కనుక మళ్ళీ వీడియో చూడండి.